మన డ్రెస్ సర్కిల్ వారి పైసా వసూల్ క్రిస్మస్ మరియు సంక్రాంతి సేల్ వచ్చేసింది. ఎంత కొంటే అంత ఉచితం మరియు ప్రతి 3000 కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్. అవునండి, మన డ్రెస్ సర్కిల్లో లక్కీ డ్రాలో ప్రతిరోజు ఒకరికి ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్. మరెందుకు ఆలోచన, వచ్చేయండి. ఇక్కడ మనకు అన్ని రకాల వస్త్రాలు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయి. షిఫాన్ శారీస్ 2pcs 360 rupees, brocade fancy saris 3pcs 750 rupees, Pravalika పట్టు శారీస్ 2pcs 777 rupees, pants suits 3 pieces 1299 rupees, cotton dress materials 2 pieces 799, ladies western wear నందు palazzo sets 3 sets 1049 rupees. Kids విభాగం నందు boy shirts 3 pieces 899 rupees, girls palazzos 3 pieces 545 rupees. Men's విభాగం నందు shirts 4 pieces 1000 rupees, blazers 1 piece 1299 rupees. ఇంకెందుకు ఆలస్యం, రండి డ్రెస్ సర్కిల్లో కలుద్దాం. కోటిరెడ్డి సర్కిల్.